అలంకారం అర్చన హోమం చేయడం జరిగింది. శాకంభరి అంటే శాకములు అంటే కూరలు, కూరగాయలు కూడా ధరింప చేసుకున్నటువంటి తల్లి. ఒకానొక సందర్భంలో కరువు వచ్చిన మార్గంలో, కరువు వచ్చిన సందర్భంలో అమ్మవారు అనుగ్రహించి వర్షాలు పడి పంటలు పండి అవన్నీ కూడా అన్నానికి ఉపయోగపడే సమయాన్ని చాలా ఆలస్యం అవుతున్న ఉద్దేశంతో అమ్మవారు తన బిడ్డల మీద అక- అపారమైన కృపా కటాక్షాలతో తానే శాఖాలన్నీ కూడా ధరించి ప్రత్యక్షంగా భూమి నుంచి పండించి ఇచ్చినట్టు కాకుండా తానే ప్రత్యక్షంగా అనుగ్రహించింది ఆ శాకంభరీదేవి. తానే దుర్గామ్మవారు, ఆవిడే చండీ అన్న, ఆవిడే మహిషాసుర మర్దిని అన్న. శాకంభరీది విఖ్యాతం తదా యాస్యామ్యహం భువి. ఎవరైతే శాకంభరి ఆరాధన చేస్తారో వారికి అక్షయం అన్నపానామృతం ఫలం. వారికి ఇంట్లో ఎప్పుడు కూడా అలక్ష్మి అనేది ఉండదుట ఎప్పుడు కూడా సస్యాభివృద్ధి జరుగుతుంది. అలాగే అన్నపానాలు అక్షయంగా అమృతప్రాయంగా అభివృద్ధి చెందుతూ ఉంటాయట.